Welcome to our channel. So friends, ఈ రోజు వచ్చేసి చిన్నప్పటి నుంచే 10వ తరగతి లేదంటే board exams అంటే చాలా మంది భయపడతా ఉంటారు అన్నట్టు. So board exam papers, question papers, అలాగే గైడ్స్, టెక్స్ట్ బుక్స్, గవర్నమెంట్ సంబంధించిన అన్ని క్వశ్చన్ పేపర్స్ అయితే తయారు చేసే ఫ్యాక్టరీకి అయితే తీసుకెళ్తున్నాను. సో మిస్ చేయకుండా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ సర్కిల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేసేయండి. వాళ్ళకి షేర్ చేయకుండా టైం లేకపోతే జస్ట్ వాచ్ చేసే వాళ్ళు అయితే జస్ట్ ఒక లైక్ చేసేయండి. So let's go to video.
ఇవన్నీ మోటార్స్ అన్నట్టు, ఏదైతే ప్రింటింగ్ మిషన్స్కి సంబంధించిన మోటార్స్ ఇవి అయితే పేపర్స్ అన్నట్టు, లైక్ ఎగ్జామ్స్ పేపర్స్ కావచ్చు, లేకపోతే టెక్స్ట్ బుక్స్ కావచ్చు, గైడ్స్ కావచ్చు.
తెచ్చుకోండి అన్న, అయిపోయింది.
కాకపోతే ఇవన్నీ గైడ్ నుంచి ఏదైతే క్వశ్చన్స్ ఉంటుందో అంటే వాళ్ళకు సాఫ్ట్ కాపీ అనేది పంపిస్తారు. సో దాని ప్రకారంగా ఆ కాపీస్ని మనం ప్రింట్ చేసేసి బ్లాక్ అండ్ వైట్ తీసేస్తారు అన్నట్టు. ఇవన్నీ గవర్నమెంట్కు డిస్ట్రిబ్యూషన్ చేసే బుక్స్ అని చెప్పొచ్చు. సో అదేవిధంగా అంటే సండే బుక్స్ అలాంటి మ్యాగజైన్స్ ఏదైతే ఉంటుందో మంత్లీ మంత్లీ, సో అవి కూడా కొంతమందికి ఆర్డర్ చేస్తే చేసేస్తారు అన్నట్టు వీళ్ళు. సో ఇందులోనే మనకు 10th class కావచ్చు, లేకపోతే ఇంటర్ బోర్డు కావచ్చు, లేకపోతే ఏదైనా board exams సంబంధించిన పేపర్స్ అయితే ఇక్కడ ప్రాజెక్ట్ టైప్లో వస్తుందని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మన హైదరాబాద్లో ఉందన్నట్టు. సో యాక్చువల్గా వచ్చేసి ఏదైతే ప్రింటింగ్ ఉందో ఇది వ్యాలిడ్ అంటే యాక్సెస్ ఉండదు వీడియో తీయడానికి. కొంచెం రిక్వెస్ట్ చేస్తే సబ్స్క్రైబర్స్ ఉండరు, వాళ్ళ క్లారిటీగా ఎలా చెప్పాలని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ కోసం అని చెప్పేసి తీస్తే ఓన్లీ ఆఫ్ చేసేసిన తర్వాతనే తీసుకోమని చెప్పారు. సో ఇవి ప్రీవియస్లీ ఏదైతే గైడ్స్ ఉంటాయో సో వాటిలలో ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని గైడ్సే ఉంటుంది. సో అందుకనే ఎగ్జాంపుల్ చెప్తాను, VGS కావచ్చు, లేకపోతే ఏదైనా టాప్ గైడ్స్ ఏదైతే ఉంటుందో వాటికి బ్లైండ్గా ఫాలో అవ్వండి. ఎందుకంటే వాటిలోకి వెళ్ళే క్వశ్చన్స్ 100% దింపుతాడు. ఎందుకంటే అవి ఇచ్చిన తర్వాతనే. అలాగే కొన్ని టెక్స్ట్ బుక్స్ కూడా ఉంటాయి. టెక్స్ట్ బుక్స్ కూడా వాటిలోకి వెళ్ళి వాళ్ళకి టిక్కులు పెట్టేసిన తర్వాత అంటే వాళ్ళకి సాఫ్ట్ కాపీ ఏదైతే వస్తుందో సో అవి వచ్చిన తర్వాత వాళ్ళకు ఇందులో వచ్చేసి మానిటరింగ్ ఉంటుంది అన్నట్టు. సో పక్కనే సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్ నుంచి ఒకేసారి ఇచ్చేస్తే వీళ్ళకు ఇక్కడ నుంచి ప్రింటింగ్ అయిపోతుంది. సో ప్రింటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఎగ్జామ్స్ లేవు కాబట్టి ఎగ్జామ్ పేపర్ అయితే చేశారు ఆర్డర్ వచ్చినప్పుడు. సో ప్రస్తుతం అయితే టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకు ప్రొవైడ్ చేయడానికి అయితే డిస్ట్రిబ్యూషన్ కోసం అని చెప్పేసి ప్రింటింగ్ చేస్తున్నారు. సో ఇవన్నీ డస్ట్ అన్నట్టు, అంటే ఏదైతే బుక్ పేపర్ ఉంటుందో సో వాటిని బుక్ని ఎగ్జాక్ట్లీగా లెంత్ ప్రకారంగా కట్ చేసేసిన మెటీరియల్స్ అన్నట్టు, ఎక్సెస్ ఏదైతే ఉంటుందో సో అది స్క్రాప్ కింద అన్నట్టు. సో అదంతా ఒక బ్యాగ్లో అయితే జమ చేసేసారు. సో యాక్చువల్గా ఇంత పేపర్ వచ్చేసి మనకు ఊళ్ళలోకి వెళ్ళి జమాలు ఏదైతే ఉంటుందో సో ఆ ట్రీ నుంచి అయితే డిస్ట్రిబ్యూషన్ వస్తుంది అన్నట్టు. ఇదైతే ఎగ్జాక్ట్గా లెంత్లో కట్ చేస్తారు అన్నట్టు. ఇది స్టాక్ ఉంది ఆల్రెడీ. సో ఇవి ఈ పేపర్ను మీరు చూస్తే ఎగ్జాక్ట్లీగా క్వశ్చన్ పేపర్ లాగానే ఉంటుంది, పల్చగా ఉంటుంది. ఇది యాక్సెస్ చేయాలంటే మనకు ఐడి కార్డ్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు.